హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. మన రెసిపీ వచ్చేసి నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయే rava kesari పది పదిహేను నిమిషాలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్లో హాఫ్ కప్పు నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు ఇలా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకుని వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుని ఇదే నెయ్యిలో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటారండి, ఉప్మా రవ్వ అంటారు. రవ్వ కలర్ మారేంత వరకు వేయించాలి. ఇప్పుడు వేరే గిన్నెలో హాఫ్ కప్పు తోటి రెండు కప్పులు పంచదార వేస్తున్నాను. రెండు కప్పులు పంచదారకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. నాలుగు కప్పులు పోసానండి. పంచదార పాకమేమి రానవసరం లేదు, హాఫ్ కప్తోనే పోసాను. పంచదార పాకమేమి రానవసరం లేదు, జస్ట్ ఇలా కరిగితే సరిపోతుంది. ఇటువైపు రవ్వ కూడా సిమ్లో పెట్టి కలుపుతున్నాను. పంచదార కూడా కరుగుతుంది కదా. ఇలా కరిగిన పంచదార సిరప్లో చిటికెడు యాలకుల పొడి, కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. సాఫ్రాన్ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు రవ్వ చూడండి, కాస్త కలర్ మారింది కదా. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన రవ్వలో ఈ షుగర్ సిరప్ పోసేసుకోవాలి. కొంచెం పోసి ఒకసారి రవ్వను కలిపేసేసి, ఉండలేం కట్టదండి, అంటే ఒకేసారి పోయకుండా ఇలా రెండుసార్లు మూడుసార్లు పోసేసుకోవచ్చు. ఈ సిరప్ అంతా పోసేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి ఉడికించాలి. ఒక ఐదు పది నిమిషాల్లో రవ్వ దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. కొంచెం నెయ్యి పక్కకు తీసాను కదా, అది ఇప్పుడు పోస్తున్నాను. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ కాదు, కంపల్సరీ వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చల్లారిన తర్వాత కాస్త గట్టి పడుతుంది. మూత ఇలా పక్కకు పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, మరీ పలచగా లేకుండా మరీ గట్టిగా లేకోకుండా మన rava kesari పర్ఫెక్ట్గా వచ్చింది. నెయ్యి కూడా సపరేట్ అయింది. రెండు మూడు రోజులైనా కానీ ఇలానే ఉంటుందండి, అస్సలు గట్టి పడదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ rava kesari recipe మీకు కూడా నచ్చింది కాదు, అయితే మిస్ చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.